Karimnagar corporation పరిధిలోని ఎనిమిదవ డివిజన్ అలుగునూరులో స్వయంభుగా వెలిసిన లక్ష్మీ గణపతి స్వామి ఆలయంలో సత్వజ నవగ్రహ లక్ష్మీ గణపతి ప్రతిష్టా మహోత్సవం నేటితో ఘనంగా ముగిసింది. వేద పండితులు పురాణం మహేశ్వర శర్మ ఆధ్వర్యంలో గత మూడు రోజులుగా పలు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. నేడు యంత్ర ప్రతిష్ఠ, కలశ పూజ, గణపతి పూజ, గర్భగుడి ప్రవేశం, గ్రామ ప్రతిష్ఠ, వాస్తుబలి, యోగి బలి, మాతృక బలి తదితర కార్యక్రమాలతో ముగిశాయి. ఆలయ కమిటీ అధ్యక్షులు కంది అశోక్ రెడ్డి ఆలయానికి వచ్చిన భక్తులకు అన్ని రకాల వసతులు కల్పించారు. చుట్టుపక్కల గ్రామాల భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. అనంతరం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు.
శంకర పదపీఠం తవ దేవా సేవంతే నిజ జన విఘ్నాశ్రిత నిజ జన విఘ్న క్షిప్రం దూరయసే ఎప్పుడు వీడకయుందుము ఎప్పుడు దేవుడవు నీవే నీవే శరణ జయ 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 గణనాథ ఖండిత నీవు నేనను భేదము ద్వైతముగా భాషించే.
ఏమిటంటే మన భారతదేశ చరిత్రలో అనేక దర్శనాలు ఉన్నాయి. విష్ణుమూర్తిని పూజించే వైష్ణవులు ఉన్నారు, అమ్మవారిని పూజించే శాక్తేయులు ఉన్నారు, శివుడిని మాత్రమే ఉపాసించే శైవులు ఉన్నారు. విచిత్రం ఏంటిది అంటే శివుణ్ణి పూజించేవాడు విష్ణుమూర్తిని ఎక్కువ గౌరవించరు, విష్ణుమూర్తిని పూజించేవాడు అమ్మవారిని ఎక్కువ గౌరవించరు, అమ్మవారిని ఎక్కువ గౌరవించేవాడు శివకేశవులను ఎక్కువ గౌరవించరు. కానీ గణపతిని పూజించని శాక్తేయుడు కానీ, గణపతిని పూజించని వైష్ణవుడు కానీ, గణపతిని పూజించని శైవుడు కానీ లేడు అనడంలో అతిశయోక్తి.
అలుగునూరులో వెలిసినటువంటి శ్రీ స్వయంభూ లక్ష్మీ గణపతి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమాలు ఐదవ తేదీన ఉత్సవ మూర్తుల యొక్క శోభాయాత్రతో మొదలై ఆరో తేదీన హోమాధిపతుల సమక్షంలో మరియు ఏడో తేదీన ధాన్యాభిషేకము, పండ్లాదివాసము ఇవన్నీ కార్యక్రమాలను ముగించుకొని ఈ రోజున శ్రీ లక్ష్మీ గణపతి ఆలయ విగ్రహ స్థిర ప్రతిష్టాపన సంకష్టహర చతుర్థి రోజున మనం ఇక్కడ వేదమూర్తులైనటువంటి బ్రాహ్మణులచే శ్రీ పురాణం మహేశ్వర శర్మ గారి యొక్క ఆధ్వర్యం ఆధ్వర్యంలో మనం ఘనంగా కన్నుల పండుగగా ఈ స్థిర విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. ఈ స్థిర విగ్రహ ప్రతిష్టాపన అనంతరము మధ్యాహ్నము ఒంటి గంట ముప్పై నిమిషముల నుండి ఇరవై రెండు సంవత్సరముల నుంచి నిద్రావస్థలో ఉన్నటువంటి విగ్రహము ఈ రోజు నుండి భక్తుల కన్నుల ముందుగా ఈ దర్శనం ఇవ్వడము మాకు శుభ పరిణామము. మరి ఇలాంటి ఈ విశిష్టత దేవాలయానికి ఉంది. మరి ఇక్కడ ఉన్నటువంటి ధ్వజస్తంభాన్ని కానీ, ఇక్కడ ఉన్నటువంటి నవగ్రహాలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి సంతాన నాగేంద్రుడు కానీ, ఎవరికైతే ఎలాంటి బాధలు, రుగ్మతలు, ఎలాంటి కోరికలు ఉన్నా తీర్చేటువంటి దేవుడుగా మనకు ఈ రోజు నుంచి మన కోరికలన్నీ నెరవేర్చే విధంగా ఆ ఆలయ పూజారులంతా కూడా మూడు రోజులు హోమాలు, యాగాలు చేసి ఈ రోజు స్థిర విగ్రహ ప్రతిష్టాపన చేసినందుకు మీడియా మిత్రుల ద్వారా తెలుపుతూ.